Hi friends, welcome back to Raju Lucky Create channel. Friends, నేనైతే ఆదివారం అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళానండి. అమ్మమ్మ వాళ్ళ ఊరు అంటే ఎక్కడంటే దువ్వ పక్కనున్న రావిపాడండి. అక్కడ ఈ శ్రీ కనకదుర్గమ్మ వారి నిలబెట్టారండి. కింద సంవత్సరం కరెక్ట్గా ఆదివారానికి సంవత్సరం అయిందండి. ఈ శ్రీ కనకదుర్గమ్మ వారు నా చిన్ననాటి నుంచి అమ్మమ్మ వాళ్ళ ఊరిలో ఉన్నారండి. ఇక్కడ 101 దేవతల పేరుతో 101 ముత్తైదువులకి అన్న సమారాధన ఏర్పాటు చేశారు ఫ్రెండ్స్. ఇది చాలా పవర్ఫుల్ అండి. అసలు నిజంగా ఈ ముత్తైదువుల్లో నేను ఒక దాన్ని అయినందుకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నానండి. ఎందుకంటే ఇక్కడికి మా చిన్నమ్మ వాళ్ళు ఉంటారు అమ్మమ్మ వాళ్ళ ఊర్లో. ఆ చిన్నమ్మ పిలిచింది నన్ను ఒక ముత్తైదువుగా. అంటే అలాంటి అదృష్టాన్ని నాకు కల్పించినందుకు చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. ఇక్కడ అన్న సమారాధన జరుగుతుందండి. 101 దేవతలకి 101 ముత్తైదువుల్ని పిలిచి అన్న సమారాధన ఏర్పాటు చేశారు. చూడండి ఫ్రెండ్స్, అసలు నిజంగా ఏమైనా పల్లెటూరు అంటే పల్లెటూరే కదండి. అసలు చూసారా ఎంత బాగా అరేంజ్మెంట్లు ఉన్నాయో. అసలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి నన్ను పిలిచినందుకు. ఎందుకంటే మా అమ్మమ్మ వాళ్ళ ఊరు ప్లస్ మా చిన్నమ్మ ఇక్కడే ఉంటారు. ఆ చిన్నమ్మ నన్ను పిలిచారు. ఈ గుడి దగ్గర చిన్నమ్మ ఉంటారు. చూడండి ఫ్రెండ్స్, ఇందుట్లో చాలామంది మా చుట్టాలే వీళ్ళందరూ. చూస్తున్నారా, ఇక్కడ మా వదినలు, మా అత్తయ్యలు అందరూ ఉన్నారు. అక్క, అమ్మ అలా అందరూ ఉన్నారు. ఈవిడ మా అమ్మ, ఆవిడ మా అక్క, ఈమె మా చిన్నమ్మ. చూసారా నన్ను ఎలా అంటుందో, ఆట పట్టేస్తుంది మా చిన్నమ్మ. ఈవిడే నన్ను పిలిచింది అక్కడికి. నిజంగా ఏమైనా గోదావరి గోదావరిలే కదండి. వాళ్ళ మర్యాదలు అయితే మామూలుగా ఉండవు అసలు. అన్న సమారాధనకు చూడండి ఎలాంటి ఏర్పాట్లు చేశారో, చాలా బాగా అనిపించిందండి. ఈ గుడి దగ్గరికి ఎలా వచ్చాను కదా, అమ్మమ్మ వాళ్ళ ఊరు పక్కన దానేశ్వరి అమ్మవారు టెంపుల్ ఉందండి. అక్కడ కూడా వెళ్ళానండి. చిన్న దానేశ్వరి అమ్మవారండి ఈవిడ. అలాగే పెద్ద దానేశ్వరి అమ్మవారి టెంపుల్కి కూడా వెళ్ళానండి నేనైతే. ఆవిడ గుడి ఇంకా నిర్మాణం జరుగుతుందండి. ఎందుకంటే పాత అయిపోయిందని ఇప్పుడు కొత్తగా కడుతున్నారంట. ఆ అమ్మవారిని కూడా దర్శించుకున్నానండి. నేను, మా అమ్మ, మా అన్నయ్య మాత్రమే వీడియోస్లో కనబడుతున్నాం. మిగతా వాళ్ళు చాలామంది ఉన్నారండి. వాళ్ళందరినీ అయితే నేను చూపించలేదండి. ఈవిడైతే పెద్ద దానేశ్వరి అమ్మవారండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.